లిక్కర్ కేసు గత నెల నుంచి పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతూ ఉంది. సరే, అది ఏ పరిణామం వరకు వెళ్తుందో కూడా మనం చూస్తూ వచ్చాము. ఇప్పుడు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి టార్గెట్గానే ఈ లిక్కర్ కేసు పరిణామాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు అరెస్ట్ ఉంటుంది? అరెస్ట్ అయితే పరిణామాలు ఏంటి?
ఆ గంగతో రాంబాబు సినిమాలో బ్రహ్మానందం గారు ఉంటాడు, అడు ఊహించుకుంటూ ఉంటాడు అనమాట. ఇలా జరిగితే అన్నది ఒక స్లైడ్లు వేసుకుని రెడీగా న్యూస్ చదువుకుని కూర్చుని ఉంటాడు.
ఉమ్.
అలా న్యూస్ చదువుకునే తెపెలగల్ని ఒకడు ఏంటంటే పెట్రోల్ బంక్లో గన్ను పెట్టేసి కూర్చుంటే అయిపోద్ది అనుకుని ఒకడు, ఇంత పౌడర్ రాసుకుని వచ్చి కూర్చున్నాడు ఒకడు, ఏదో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఈడీ వెళ్ళి దాడులు చేయాలి, ఇవన్నీ ప్రొవకేషన్స్ చూస్తున్నాం రెండు మూడు రోజులు బట్టి డిబేట్లలో.
ఉమ్.
దీని తోడు దానా అంటే తందానే బ్యాచ్ వాళ్ళు ఉంటారు, నిలయ విధ్వంసుల వాద్యంలాగా.
ఉమ్.
వాళ్ళు కూడా వేసేయాలి, అరెస్ట్ చేసేయాలి, ఇదే వ్యక్తిగత వెంజ అంటే చచ్చిపోతుంటారు కింద మీద పడి. ఒక చిన్న విషయం చెప్తాను, ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి అంటే ఈడీకి సిబిఐకి అలిసైపోయినట్టు వీళ్ళకి అందరికీ కూడా అలిసైపోయింది.
ఉమ్.
అల్లప్పుడు శంకర్రావు రాసిన ఉత్తరానికి సిబిఐ ఈడీ ఎలా అయిందో ఇప్పుడు కూడా ఈ లిక్కర్ కేసు సంబంధించిన ఎవరో శ్రీనివాసరావుతో ఒక ఉత్తరం, ఛార్జ్షీట్లో సంతకాలు లేవు, ఛార్జ్షీట్లో పేర్లు లేని వాళ్ళని ఆడవాడు పడడం, గౌరవ న్యాయస్థానం ప్రతిస్పందించేదాకా ఓపిక పట్టాలి అందరూ, అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
సో ఇప్పుడు ఈ ప్రస్థానంలో నాకు తెలిసి, అంటే నేనెంత ఇదని నేను చెప్పను, ఎందుకంటే వీళ్ళు మేధావులు ఈ సాలువలును గరుడ పురాణాలు చెప్పుకునే తెపేలగలలాగా నాకు చెప్పడం రాదు. సింపుల్ లాజిక్ చెప్తాను. మీకు ఇంత జీతం వస్తేనే మీకు ఎంత అప్పిస్తారు ఇల్లు కొనుక్కోవడానికి కదా, అవునా కదా?
ఉమ్. అవును.
అలా బ్రెవరేజ్ కార్పొరేషన్ నుంచి ఇరవై వేల కోట్లు అప్పు తీసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో అనుకుని నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు రెండు విడతల్లో తీసుకుంది అంతే.
ఉమ్.
అంటే దాని అర్థం ఏంటి? ఇరవై వేల కోట్లు అప్పు తీసుకుందామన్నా సామర్థ్యం లేదు ఇక్కడ అన్నది ఫస్ట్ ఎస్టాబ్లిష్ అవ్వబట్టే కదా ఎనిమిది వేల కోట్లతోనే ఆగారు.
ఉమ్. అవును.
Point one.
ఉమ్.
అందరూ నాలుగు వేల కోట్లు అవినీతి జరిగిపోయిందంటే ఏదైనా తలాతోక ఉందా?
ఉమ్.
జస్ట్ లాజిక్ జస్టిఫై చేద్దాం, అవునా కదా?
ఓకే.
ఇప్పుడు సేపు అర్థం ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మీరు ఒక ఉద్యోగం చేస్తూ, అంటే నేను ఉద్యోగం చేస్తూ ఒక ఇల్లుకి బ్యాంక్ దగ్గర లోన్ అప్లై చేస్తే వాడు ఫస్ట్ పునాదులు తవ్వినప్పుడు ఎంత డబ్బులు, పిల్లర్లు వేసినప్పుడు ఎంత డబ్బులు, స్లాబ్ వేసినప్పుడు ఎంత డబ్బులు అలా ఇస్తాడు.
అవును.
స్లాబ్ వేసిన తర్వాత నా ఉద్యోగం ఎత్తుకుపోయింది, మాటకు చెప్తున్నా.
ఉమ్.
అప్పుడు నాకు మళ్ళీ లోన్ ఇస్తారా సార్ వాడు?
ఇవ్వరు కదా.
కదా, అవునా కదా?
ఉమ్.
ఇది గమనించండి ప్రజలు. ఇప్పుడు ఇందులో అన్యాయం జరిగిపోయింది, మొన్న కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. క్యాష్ ట్రాన్సాక్షన్ అన్న ఒకే ఒక అప్రహెన్షన్. ఈ బ్రెవరేజ్ సంబంధించిన విషయంలో స్పిరిట్ తయారు చేసే ఏదైనా సరే దాన్ని ఏమంటారంటే
ఆన్లైన్ ట్రాన్సాక్షన్. ఉమ్.
ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఒకటిను, వీటిని ఎస్పీ వేరే బ్రెవరేజెస్, యనమల రామకృష్ణ గారి బ్రెవరేజెస్,
ఉమ్. ఓకే. ఓకే. ఇవి కంపెనీస్ సంబంధించి, బెవరేజెస్ కంపెనీకి సంబంధించి.
ఈ బ్రెవరేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చంద్రబాబు గారి ఆయనలో రిజిస్టర్ అయినవి, కానీ జగన్మోహన్ రెడ్డి ఆయనలో ఒక్కటి కూడా రిజిస్టర్ కాలే.
ఉమ్. ఓకే.
సో రిజిస్టరే కానీ అవ్వని పెళ్ళికి బాజాలేటి? పోను ఉదాహరణకి వీళ్ళు జరిపే తప్పులు తడకలు సత్య పేరు డబ్బులన్నీ దోచేశారు అనుకుందాం. వీళ్ళకి ఏమైనా కొత్త దగ్గర దగ్గర పదకొండు నెలల్లో ప్రతిసారి రంగులకి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టేశారను అసెంబ్లీలో టీం ఇంత పెద్ద బిల్డప్ ఇవ్వడం తుస్సుమని, ఆడేద్దాం ఆంధ్రాన్ని రోజా మీద అలో లక్ష్మణ ఏడిచి తుస్సు.
ఉమ్.
అలా మీరు ఏదైనా తీసుకోండి,
తుస్సు ఎందుకు అవుతుంది? వాళ్ళకి కావాల్సిన టైంలో కావాల్సినట్టు తీస్తూ ఉంటారు.
తీస్తూనే ఉంటున్నారు. కానీ అవుట్కమ్లు వీళ్ళు చెప్పిన ఫిగర్లు అయితే మ్యాచ్ కావట్లేదు కదా బడ్జెట్ పరంగా.
హ్మ్. హ్మ్.
అలాగే లిక్కర్ ఆదాయంకి సంబంధించి ఒకసారి పద్నాలుగు పంతొమ్మిది నుంచి పంతొమ్మిది ఇరవై నాలుగు టెన్యూర్లే కదా, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఒక్కొక్క బ్రాండ్ సేల్స్ జస్ట్ గమనిస్తే పవర్ స్టార్ బ్రాండ్ పదిహేడు వేల ఐదు వందల కాటన్లు మాత్రం అమ్మారు కేసులు అనుకో.
హ్మ్. హ్మ్.
అదే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో అమ్మినది. కానీ పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎంత అమ్మారు తెలుసా? పదిహేడు లక్షల ఎనభై వేల కేసులు
ఏంటి ఆ బ్రాండా? అప్పుడుందా అది?
ఉంది.
హ్మ్. మరి అప్పుడు ఎందుకు అంత పాపులర్ అవ్వలేదు? జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎందుకు పాపులర్ అయింది?
అదే చెప్తున్నా, వీళ్ళకి అనువుగా అనువుగా మాట్లాడుకోవడానికి, ఎందుకంటే ఆ బ్రాండ్లన్నీ రిజిస్టర్ చేసిన కూడా చంద్రబాబు నాయుడు గారు అయినారు.
హ్మ్.
మీకు అర్థమవుతుందా? ఇది సార్ వాడు గుర్తుంచుకోండి, బకెట్ తీసుకెళ్ళి బురద వేసేస్తే వాళ్ళ జీవితాంతం అలా కడుక్కొని సావడమే వాళ్ళ పని.
హ్మ్.
వాళ్ళ దరిద్రానికి మీడియా లేదు. రెండు రోజుల తర్వాత జరిగిన కార్యక్రమానికి వాళ్ళకు వాళ్ళ పేరు చెప్పుకునే ఒక ఛానల్లో రెండు రోజుల వెనకాల జరిగింది వాళ్ళ డిబేట్ ఉంటుంది, అప్డేట్ ఉండదు.
హ్మ్.
అప్డేట్ లేనప్పుడు ఏముంది, వీళ్ళు సెలరైపోవడం కదా. దానికి తోడు సగం అల్లక్కడి నుంచి సరఫరా బాటర్ సరఫరా చేసిన బోగోని బ్యాచే.
హ్మ్. సరే ఇప్పుడు ఏదైనా కానీ సార్ ఇప్పుడు జ హ్మ్.
అవునండి. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లు ఇప్పుడు కొత్తగా ఏంటంటే తాడేపల్లి భవనంలో డబ్బులు ఉండిపోయి
హ్మ్.
అన్నది కొత్తగా మొదలెట్టారు. ఈడీ ఎందుకు దాడులు చేయదని ఈడి చచ్చిపోతుండే ఇక్కడ.
ప్రశ్నిస్తున్నారు.
ఏమని ప్రశ్నిస్తారు?
హ్మ్.
మీ ఇంట్లో డబ్బులు ఊరందరిని ప్రశ్నిస్తారు.
కాదు, ఇప్పుడు ఏదో స్కామ్ జరిగింది అక్కడ, దానికి సంబంధించి ఈడీ ఇన్వాల్వ్‌మెంట్ అవ్వాలి. అయ్యి దానికి సంబంధించి విచారణ.
అదేనండి. ఇప్పుడు స్వ స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక వ్యవస్థలు శంకర్రావు ఉత్తరానికి ప్రభావితమై పదహారు నెలలు జైల్లో పెట్టి ఇప్పటికి పీక్కోలేక లాక్కోలేక సస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? డిశ్చార్జ్ పిటిషన్ వేసిన జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? నాకు ఈ కేసుకి సంబంధం లే, సంబంధం ఉందని ప్రూవ్ చేయలేక చచ్చిపోతున్నారు వాళ్ళు ఇద్దరు, సిబిఐడి వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏముంది, లేని దాన్నే కంప తగిలించుకొని సస్తున్నారు ఇప్పటికి.
హ్మ్.
కొత్త కంప తెచ్చుకుని పైపించి కోర్టుకి వీడు చచ్చిపోతుంటారు ఇక్కడ. కోర్టుకి ఎందుకు రాడు? వీళ్ళు ఇలా కృష్ణగారిది శోభన్ బాబుది ఇలాంటి సినిమాలన్నీ చూసి క్లైమాక్స్ ఫైట్ అయిన తర్వాత ఆయన్ని కారులో వేసుకుని వచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేసినట్టు. గౌరవ మెజిస్ట్రేట్ గారే, గౌరవ చీఫ్ జస్టిస్ గారే, గౌరవ వాళ్ళే పెలట్లేదు ఆయన. ఎందుకు పెలట్లేదు? అరే బాబు నువ్వు డిశ్చార్జ్ పిటిషన్ వేసావు, మా దగ్గర కదలేదు, ఏడు చేయాలి మాకు అర్థం కావట్లేదు, ఆగు అని ఆపారు.
హ్మ్.
నేను గతంలో శుక్రవారం ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళినప్పుడు ఏమైంది?
అవును. ఎవ్రీ ఫ్రైడే ఎళ్ళేవాడుగా. హ్మ్.
ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లే? దీనికి సమాధానం చెప్పరు, దాటేసేయాలి. దాటేసేసి ఇంకా మరి జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తిని రాక్షసం చేసి కూర్చోవాలి, ఇదే పని.
ఈవెన్ they are success.
ఇప్పుడు మీరు ఒకటి గమనించండి,
వాళ్ళు ఆ విషయంలో సక్సెస్ అవుతున్నారు సార్. కనీసం మీరు దాన్ని డిఫెండ్ చేసుకోవడంలో కూడా ఫెయిల్ అవుతున్నారనేదే కదా!
ఇప్పుడు దేనికి డిఫెండ్ చేసుకోవాలి?
హ్మ్.
ఇప్పుడు ఆడు స్పిన్నర్ ఎత్తుంటే డిఫెండ్ చేయడం ఏంటి? సెహ్వాగ్ గారిని పంపించారు, కోట్రా కొట్టని పంపించి ఆడు సెహ్వాగ్ గారు కొడుతుంటే, ఇప్పుడు మీకు సింపుల్ లాజిక్ చెప్తాను, బుగ్గన కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఎవడైనా సరే సమాధానం చెప్పినట్టు ఉంటుంది చూడండి.
హ్మ్.
అదే మీరు పవన్ కళ్యాణ్ని కౌన్సిలర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటే దాని మీద పొంకాలు పొంకాలు డిబేట్లు.
అదే దానికి డిబేట్ ఏంది రబాయ్? ఆయన ఆల్రెడీ నువ్వు అన్నట్టుగా ఉదాహరణకి అవహేళన చేసిన వాళ్ళు ఎమ్మెల్యే అయ్యాడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, క్యాబినెట్ హోదా మంత్రి ఆయన.
హ్మ్. అవును.
అది సమాధానం చెప్తారా? అలా అంటారా? ఆయన ఏమనుకుంటారు, వీరుడు సూర్యుడు అని వెనకాల పాతరాతి యోగం కథలని చెప్పుకుని తిరుగుతుంటారు.
హ్మ్. ఎ- ఎవరు పార్టీకి సంబంధించి.
ఇక్కడ ఆరు వందల జతలు చెంపులు పంపించి రెండు వందల ఎకరాలు మా వ్యాపారంలో భూమి ఏదైనా పెట్టేస్తున్నారు.
హ్మ్.
మళ్ళీ పర్యాటక మంత్రి ఆయనే, ఏది అటవీ శాఖ మంత్రి కూడా ఆయనే.
హ్మ్. హ్మ్.
పర్యాటక మంత్రి అంటే కందుల దుర్గేష్ గారు, అటవీ శాఖ మంత్రి ఇతనే కదా.
వాళ్ళ వాళ్ళ జనసేన పార్టీకి సంబంధించి.
మరి గిరిజనులకు ఆరు వందల జతలు చెప్పులు ఇచ్చారు, ఇదేంటి రెండు వందల ఎకరాల కొండ ఎత్తేస్తారు మా వ్యాపారంలో అన్నది మాత్రం మాట్లాడకూడదు.
హ్మ్.
మీకు అర్థమవుతుంది? ఇవి చర్చనీయాంశాలు.
హ్మ్.
ఇవి వదిలేసి వీళ్ళకి ఎంతసేపు ఏంటంటే పవన్ కళ్యాణ్ని కౌన్సిలర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ అంటావా? అదే బుగ్గన రాజేంద్ర ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ మీద డిబేట్ పెడితే సమాధానం కూడా మాట్లాడు.
హ్మ్. ఆయన ఆయన
అదే జగన్మోహన్ రెడ్డి ప్రతి దాని మీద తీట తీక తాత్పర్యాలు చెప్పినట్టు చెప్తుంటే సమాధానం చెప్పరు.
హ్మ్.
ఇది గమనించమనండి ప్రజల్ని. ఇప్పుడు నేలమాలిగల్లో డబ్బులు ఉన్నాయి, ఇది కొత్త కదా అంటే వీళ్ళు నరేంద్ర మోడీకి నాగిని డ్యాన్స్ చేస్తున్నారు కదా అని. మీకు చిన్న విషయం చెప్తా సార్. ఈ చిన్న చిచోరా బ్యాచ్ని పెట్టారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి దానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చూసారా మీరు సోషల్ మీడియాలో? మొన్న అతన్ని అరెస్ట్ కూడా చేశారు కదా.
సరే ఇక్కడ హ్మ్. ఒక అతను అరెస్ట్ చేశారు. హ్మ్.
ఇది ఈ అరెస్ట్కి వెనకాతల కథ ఏంటి తెలుసా?
ఏం జరిగింది?
బ్రహ్మాండమైన పార్టీలు, బ్రహ్మాండమైన సెలబ్రేషన్స్ చేసుకున్నారు ఎగ్జామ్ ఏది మన రిజల్ట్స్ వచ్చిన తర్వాత.
హ్మ్.
ఈ రిజల్ట్స్ వచ్చిన అవుట్కమ్లో ఒక దేవాలయంలో అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ పార్టీ ఆఫీసులు దేవాలయాలే కదా, దేవాలయంలో చిల్లర చిచోర పనులు చేశారు.
డెఫినెట్ డెఫినెట్గా. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నుంచి ఉన్నదానికి ఇవాళ ఈ టైం చూసి వాడి మీద రివెంజ్ తీర్చుకుంది కూడా వాళ్ళ పరంగా. ఇది అవతల పక్క వేసేస్తున్నారు.
సరే, వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు ఏం చేశారనేది పక్కన పడేస్తే, సరే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి.
మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి దానికి మీకు ఆల్టర్నేటివ్. ఇప్పుడు ఉదాహరణకి లిక్కర్ స్కామ్ గట్టిగా భూమి అవసరం.